భారత రాష్ట్రపతిని ఎన్నుకున్నటువంటి, భారతదేశంలో చట్టాలు చేసేటువంటి, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీల, కౌన్సిల్స్ యొక్క సభ్యులకు ఒక ప్రశ్న. అభయ ఘటన నేపథ్యంలో అభయ గుర్తింపుని బహిర్గతం చేయకూడదు అని దేశవ్యాప్తంగా ఆ గుర్తింపు మొత్తాన్ని దాదాపు నిర్మూలించారు కదా. ఆ నేపథ్యంలో ఆ పోరాట యోధురాలి చరిత్ర కనుమరుగైపోతే ఎలా అని మీకెవరికీ అనిపించలేదా? దేశభక్తి అనే మాటకు అర్థం ఏంటి? పోరాటం అంటే, ఉద్యమం అంటే, స్ఫూర్తి అంటే, స్వతంత్రం అంటే వీటి అర్థం ఏంటి? మీలో ఎవరిపైనైనా, మీలో మహిళలు ఉన్నారు, లోక్సభ సభ్యుల్లో మహిళలు ఉన్నారు, రాజ్యసభ సభ్యుల్లో మహిళలు ఉన్నారు, అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా మహిళలు ఉన్నారు, విధానసభల్లో కౌన్సిల్స్లో మహిళలు ఉన్నారు. వీరందరికీ ప్రశ్న, మీలో ఉన్న మహిళల్లో ఎవరిపైనైనా అత్యాచారం హత్య జరిగితే ఒక రాజ్యసభ సభ్యుడిగా లేదా లోక్సభ సభ్యురాలిగా, ఎమ్మెల్యేగా మీ చరిత్ర మొత్తం ఎప్పటికీ శాశ్వతంగా కనుమరుగు కావాల్సిందేనా? ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా లేదా రాజ్యసభ సభ్యురాలిగా, లోక్సభ సభ్యురాలిగా పనిచేసినట్టుగా గతంలో మీ ప్రస్తావన భారతదేశ చరిత్రలో ఉంటుందా, ఉండదా? ఉండదు అంటే మీరేమంటారు? ఉంటుంది అంటే ఎలా ఉంటుంది? అభయా గుర్తింపు ఉండకూడదు అన్నప్పుడు మీలో ఎవరిపైనైనా అత్యాచారం వచ్చి జరిగితే ఆ గుర్తింపు కూడా ఉండకూడదు కదా. నా ప్రశ్న న్యాయబద్ధమైంది. మీ ఆలోచన కూడా జరగాలి న్యాయబద్ధంగా, సమాధానం కూడా రావాలి న్యాయబద్ధంగా. గాయపడ్డ హృదయాలు, భంగపడ్డ ఉద్వేగాలు ఊరికే ఉండవు అనేది చరిత్ర చెప్పిన సత్యం. అలా కాకపోతే స్వాతంత్రోద్యమమే లేదు. అభయ కలకాలం వర్ధిల్లును గాక.